మన అచల ఆశ్రమం, అచల గురుపీఠం, జనన మరణ భ్రాంతి రహిత అచల ఆశ్రమము, అచల గురుపీఠములో 25 వసంతాలు రజతోత్సవ వేడుకలు చాలా ఘనంగా జరుపుకున్నాము. ఈ కార్యక్రమానికి వచ్చిన గురువులందరికీ, భక్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇప్పుడు ఈరోజు వచ్చిన గురువులందరూ కూడా మనకు మన అచల సాంప్రదాయం గురించి, మన మార్గము అంటే జ్ఞాన మార్గంలో మనం ఏ విధంగా పయనించాలి, ఏ విధంగా గురు బోధనలని మనము ఆచరణలో తీసుకోవాలి, అది ఏ విధంగా ఆచరించాలి అని చెప్పేసి మనకు గురువులందరూ బోధించడం జరిగింది. ఈ రజతోత్సవ వేడుకలలో ప్రతి గురువు గారు మన ఆశ్రమం గురించి విపులంగా సీతమ్మ గారి గురించి చెప్పడం జరిగింది. సీతమ్మ గారి గురించి ఎంత చెప్పినా కూడా తనివి తీరనిది. కాబట్టి అమ్మగారి గురించి నేను ఒక్క మాట చెప్పదలుచుకుంటున్నాను. సీతమ్మ గారు ఈ ఆశ్రమాన్ని నిర్మించి 2000 సంవత్సరంలో నిర్మించి ఇప్పటికి 25 సంవత్సరాలు. మనము ఈరోజు వచ్చిన గురువులందరికీ పాద నమస్కారం చేశాము. ప్రతి గురువుకి కూడా మనము పాద నమస్కారం ఎందుకు చేస్తాము అని మనము ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. గురువు గారంటే గురు స్వరూపం. గురువు గారి కుడి పాదం వచ్చేసి శివస్వరూపం, గురుస్వరూపం. ఎడమ పాదం వచ్చేసి శక్తి స్వరూపం. రెండు పాదాలు కలిసినదే శివశక్తి స్వరూపం. కాబట్టి మనము ఆ గురువుగారి పాదుకలకి నమస్కారం చేయడం జరుగుతుంది. అటువంటి పాదుకలకు మన సీతమ్మ గారు పూజించి ఆ పాదుకలని మన శ్రీ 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 నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ అయ్యగారి దగ్గర పూజలు చేసి దగ్గర దగ్గర 250 కిలోమీటర్ల పైన వైరా నుంచి, ఖమ్మం జిల్లా వైరా నుంచి మన హైదరాబాద్ ఆశ్రమంకి తీసుకొని రావడం జరిగింది. అంటే ఎంత మహత్యమో మనము ఒక్కసారి తెలుసుకోవాలి. పాదుకలకు ఎంత మహత్యమో. ఎదురుగా గురువుగారు వచ్చినప్పుడు మనం పాదుకలకు డైరెక్ట్గా నమస్కారం చేస్తాము. మరి గురువుగారు లేనప్పుడు కూడా వారి పాదుకలను మన ఆశ్రమంలో పెట్టి మనము పూజలు చేస్తున్నాం. ఆ పాదుకలు ఇప్పటికే పూజలు అందుకుంటున్నాయి. కాబట్టి గురు పాద సేవ ఎంత మహత్తరమైనది, ఆ పాదాలకు ఉన్నది చాలా శక్తి గలది అని చెప్పేసి మనము తెలుసుకొని గురుపాద సేవ చేస్తూ మన గురువులందరికీ పాద నమస్కారం చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ మహత్తర కార్యక్రమానికి వచ్చిన మరొకసారి భక్తులకు మరియు ఈ ఆశ్రమానికి అందించిన సహాయ సహకారాలు అందించిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. స్వస్తి. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.